డాక్టర్ ఆవంస సోమసుందర్ కవి జయంతిని పురస్కరించుకుని సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం సభా సదల్లో సోమసుందర్ లిటరీ ట్రస్ట్ ఆధ్వర్యం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా గ్రంథాలయ ఆవరణలో గల సోమసుందర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు అనంతరం నిర్వహించిన సభలో సోమసుందర్ కథ పురస్కారాన్ని ప్రముఖ రచయిత శ్రీ కంఠస్ఫూర్తికి అందజేశారు ఈ సందర్భంగా లిటరీ ట్రస్ట్ సభ్యులు కొండేపూడి శంకర్రావు మేక మన్మధరావు గట్టి శ్రీకృష్ణదేవరాయలు మీడియాతో మాట్లాడారు శ్రీ ఆవన్స స్వామిసుందరం గారి నూట ఒకటో జయంతి సందర్భంగా ఇప్పుడు పిఠాపురంలో ఉన్నటువంటి మిత్రులు తర్వాత అనేక సంస్థల యొక్క ప్రతినిధులందరూ కలిసి ఈరోజు జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఈ సందర్భంగా మన పిఠాపురంలోనే ప్రముఖ ప్రముఖులుగా ఉండి ఇక్కడే వారు పిఠాపురం వాసిగానే మేము భావిస్తాం వారికి శ్రీ స్వామిసుందర్ ఆవంస స్వామిసుందర్ కథ పురస్కారం శ్రీకంఠ స్ఫూర్తి గారికి ఈరోజు ప్రదానం చేయడం జరుగుతుంది ఇదే విధంగా ఈ స్వామసుందర గారి జయంతి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా పిఠాపురంలో ఖచ్చితంగా ఈ జనవంబర్ పద్యం నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం ముఖ్యంగా శ్రీ స్వామిసుందర జీవితం అంతా కూడా పోరాటాలతోటి నడుపుకుంటూ ఎందరికో కూడా ఆదర్శంగా ఉన్నటువంటి స్వామసుందర్ గారు అంతిమ యాత్ర కూడా వారి యొక్క పార్థివ దేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి అపజపమని వారు వీలనామాలో రాయడం తర్వాత ఆ పార్థివ దేహాన్ని అనేక మంది ప్రముఖుల సమక్షంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి వారు దాన్ని తీసుకెళ్లి మేము అందరం కూడా వారికి సమర్పించడం జరిగింది అందులో అందరితో పాటు నేను కూడా అందులో పాల్గొనడం జరిగింది ఇది ముఖ్యంగా ఈ సోమసుందర గారి యొక్క ఆశయాలు పిఠాపురంలో చాలా మందికి మార్గదర్శకంగా ఉంటాయని వారి యొక్క ఆశయాలతోటి వారి యొక్క వారు నిర్వహించినటువంటి సాహిత్య ప్రక్రియని ఇంకా కొనసాగించాలని చెప్పేసి యువకులందరికీ కోరుకుంటూ సెలవు ఈ ఈవేళ ప్రఖ్యాత అభ్యుజయ కవి విమర్శకాధీక్షుడు డాక్టర్ ఆవింత సోమసుందర్ కళరత్న భజరాయితీ కవి ఈయన నూట ఒకటవ జన్మదినోత్సవం కళ పూర్వతలుగా కనిపించి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆయన ఉన్న రోజుల్లో సూర్య సూర్యద్యంలో ఈ కార్యక్రమం జరుపుతున్నాం ఈవేళ సోమసుందర గారి పేరున కథా పురస్కారానికి శ్రీ శ్రీకంఠ స్ఫూర్తి గారిని చెప్పి కథా రచయిత గారికి ఇస్తున్నాం ఈ కార్యక్రమానికి సఫలతో మా స్నేహితులందరికీ ధన్యవాదాలు అభినందనలు చెప్తాం ఆవంత సోమసుందర్ గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా వారి యొక్క జయంతి సూర్యారాయ గ్రంథాలయంలో జరుగుతుంది ఈరోజు వారు సుమారు నూట యాభై పుస్తకాలు రాశారు అవన్నీ కూడా యువకులకి స్ఫూర్తినిచ్చేటువంటిగా ఉన్నటువంటివి అన్నీ కూడా ఆ తర్వాత ఆయన సాహిత్యమే కాకుండా సంగీతం మీద కూడా పుస్తకాలు రాయడం జరిగింది సంగీతం అంటే కూడా ఆయనకి చాలా ఇష్టం మళ్ళీ ఆయన నేను పిఠాపురంలోనే ఉండాలి అంతేగాని హైదరాబాదు విజయవాడ లాంటి నగరాలకు వెళ్ళి నేను ఉండను ఎవరైనా సరే ఒక వజ్రాయుధ కవిని చూడాలి అని అనుకుంటే పిఠాపురం వచ్చి చూడాలి తప్ప నేను ఆ నగరాలకు వెళ్ళి నేను ఉండనని చెప్పేసి ఆయన ఆఖరి శ్వాస వరకు కూడా పిఠాపురంలోనే ఉండి ప్రాణాలు విడిచారు అది నిజంగా చాలా గొప్ప విషయం మీరు ఏ కవిని చూసినా సరే కొంచెం ప్రసిద్ధి పొందిన తర్వాత వాళ్ళు వెంటనే నగరాలకు వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది ఆయన కానీ ఆయన అలా చేయలేదు సో ఆ తర్వాత ఆయన అనేకమైనటువంటి పుస్తకాలని ఇతరులు రాసినటువంటి వాటిని కూడా ఆయన ప్రింట్ చేయించడం జరిగింది అది కూడా చాలా గొప్ప విషయం ఆ తర్వాత యువ కవుల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళకి అనేక రకాలుగా వారిని సన్మానించడం సత్కరించడం తర్వాత వారి యొక్క ఆదర్శంగా వారిని వీరిని ఆదర్శంగా తీసుకునేటట్టుగా వారిని చేయడం అనేటువంటిది కూడా గొప్ప విషయం అని